మెదక్ జిల్లాలో కాంగ్రెస్ కు దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చాయని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. ఈ రిజల్ట్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైండ్ బ్లాక్ అయిందని ఎద్దేవా చేశారు. రేవంత్ పాలనలో పల్లెలకు అవార్డులు, అభివృద్ధి బంద్ అయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటమి భయంతోనే ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నారని చెప్పుకొచ్చారు. వచ్చేది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని హరీశ్ రావు తెలిపారు. అయితే రెండేళ్లలో మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక జిల్లాలో గెలిచిన సర్పంచులను హరీశ్ రావు సన్మానించారు.
ఈరోజు అభినందనలు తెలియజేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కలిసి ఈరోజు కలవడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తూప్రాన్ మండలం అద్భుతంగా అభివృద్ధి జరిగింది. ఈరోజు మెదక్ జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రూపుదిద్దుకున్నాం. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో పల్లెలను అధోగతి పాలు చేసినారు. ఆనాడు కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా పల్లెలకు నిధులు విడుదల చేసేది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటు పల్లెలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు బంద్ అయిపోయినాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా బంద్ అయిపోయి అభివృద్ధి పూర్తిగా కుంటుపడినటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ కు దిమ్మ తిరిగే ఫలితాలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చాయి. కాంగ్రెస్ నాయకులు మొదటి దఫా ఫలితాలు చూసి షాక్ అయిపోయింది, రెండో దఫా ఫలితాలు చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక మూడో దశ ఫలితాలు ఇవాళ రాత్రికి వస్తాయి. అంటే రెండు దశల ఫలితాలు చూసిన తర్వాత అయ్యో లాభం లేదని చెప్పి డబ్బు సంచులు పట్టుకుని Hyderabad కి వెళ్ళి బయలుదేరి ప్రలోభాలకు గురి చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి పోలీసులను ఉపయోగించి మా కార్యకర్తలపై దాడులు చేసుకుంటూ అడ్డగోలు వ్యవహారాలు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. కానీ అంతకంతకు అనుభవిస్తారు. ఇలా దాడులు చేస్తే సహించేది లేదు. అంటే రెండేళ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే, మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. సో ఇప్పటికైనా ఇలా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అభినందన.